శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ఇరవై నాలుగవ నామం, మూడక్షరాల నామం ఓం శర్వాణ్యై నమః. శర్వుని భార్య శర్వాణి. శర్వుడు అంటే శివుడు. శృణాతి సంహార సమయే సంహరతి సంహరయతి సకలా ప్రజాః ఇది శర్వః. సకల జగత్తుని తనలో లీనం చేసుకునేవాడు శర్వుడు. భవ అంటే జలము, సకల జనుల్ని పోషిస్తుంది. సర్వ అంటే భూస్వరూపం, అన్నింటినీ లయం చేసుకుంటుంది. శర్వుడు అన్నప్పుడు సర్వాన్ని తనలో లయం చేసుకునేవాడు. భూమి అందే పుట్టి భూమి అందే పెరిగి భూమిలోకే చివరికి లయమైపోతాడు. శర్వుడు అంటే భూమి రూపంలో ఉన్న శివుడు. జల రూపంలో ఉన్న శివుని భవుడు అన్నాం. భూమి రూపంలో ఉన్న శివుడిని శర్వుడు అన్నాం. సర్వాయ క్షితమూర్తియే అని చెప్పి మనకు రుద్రం చెప్తుంది. ఆ భూరూపంలో ఉన్నటువంటి శర్వుణ్ణి ఆవిడి ఆ శర్వుడి యొక్క శక్తి శర్వాణి, భవుని భార్య భవాని. ఈ భవానీ పేరుకి ఇంకో నామం కింద మనం ఉషా అని చెప్పుకున్నాం. అలాగే శర్వాణికి కూడా ఇంకొక నామం ఉంది, సుకేశి. అష్టమూర్తులలో శర్వుడి భార్య సుకేశి. ఈ సుకేశి కథ్యతే పత్ని అని వివరణ ఇచ్చారు. శర్వుని అభిన్న శక్తి ఇప్పుడు శాంభవి, శర్వాణి, భవాని ఈ మూడు నామాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈవిడే శర్మదాయిని. ఈ నామం గురించి వచ్చే నామంలో మనం చెప్పుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.